Hi friends, welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ప్రసాదం కోసం శనగలు ఇలా పెసరపప్పు నానబెట్టుకున్నాను. వడపప్పు కోసం రైస్ అయితే పులిహోర కోసం ఉడకబెట్టుకుని ఒక పక్క పొంగలికి రెడీ చేసుకున్నాను. ఇది పులిహోర తాలింపు పెట్టుకుంటున్నానండి. చింతపండు అయితే ముందు రోజే నైట్ ఉడకబెట్టేసి మొత్తం అది గుజ్జు తీసి పెట్టుకున్నాను అనమాట. ఇది ఉదయాన్నే మనకి ప్రాసెస్ అనేది చింతపండు ముందు రోజు తయారు చేసుకుంటే పులుసు రెడీ అవుతుందండి. నెక్స్ట్ డే అయితే తాలింపు అది పెట్టేసుకుంటే మనం ఎప్పుడైనా సరే పులిహోర అనేది ముందు కలుపుకోవాలండి. అంటే మనం వంటలు స్టార్ట్ చేస్తాం కదా పండుగలకి, అది పులిహోర ఫస్ట్ కలుపుకున్నామనుకోండి మనకి ఈజీ అవుతుందన్నమాట పనులు. అది కాకుండా మనకి అన్నానికి ఆ పులుపు అంతా పట్టి ఈక్వల్గా మనం ప్రసాదం తినే టైంకి బాగుంటుందన్నమాట. పోపుకైతే ముందు పల్లీలు, పచ్చిశనగపప్పు అవి లేట్గా వేగే ఉంటాయి కదండి, అవి ముందుగా వేయించుకోవాలి. మనకి పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవి కొంచెం లేటుగా వేగుతాయి. అవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి మాత్రం కంపల్సరిగా వేసుకోండి పులిహోరకి. అవి బాగా టేస్ట్ వస్తుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. మనం పచ్చిమిర్చి అయితే చీలికలు, మా వారికి అయితే పచ్చిమిర్చి చీలికలు ఇష్టమండి బాగా పులిహోరలో. ఇలా అందుకొని ఆయన కోసమని నేను ఎక్కువ పచ్చిమిర్చి వేస్తాను. అన్నం అయితే 1కి 1.5 వేసి ఉడకపెట్టుకున్నాను అనమాట పులిహోరకి. మామూలు మనం బిర్యానీకి ఎలాగో పులిహోరకు కూడా అలాగే అనమాట. పులుసు అంతా ఉడకబెట్టుకున్నాను కదా, తాలింపులో పులుసు యాడ్ చేసి ఉడకపెట్టుకున్న రైస్ కూడా 2 రైస్ కుక్కర్లు వండానండి. ఫస్ట్ అయితే ఒకటి కలిపేసి పెడుతున్నాను అనమాట. ఇంకొక రైస్ కుక్కర్లో వండింది కొంచెం అయితే దద్దోజనానికి తీసి మిగతాది కలిపేస్తానమాట. ఈలోపు వడలైతే వేసుకుంటున్నాను. ఈ ప్రసాదంకి గారెల్లో మాత్రం నేను సోంపు, మిరియాలు, కొంచెం సాల్ట్ వేస్తానండి.
ఫస్ట్ మనం పులిహోరకి ఏమైనా వేయించుకునేప్పుడు ఎక్కువ టైం తీసుకునేవి అంటే పల్లీలు, పచ్చిశనగపప్పు ఇలాంటివి ఎక్కువ మనం వేసుకోవాలి, ముందుగా వేసుకోవాలి ఆయిల్లో.
తర్వాత దద్దోజనంకి తాలింపు వేసుకున్నాను, పెరుగు కలుపుకుంటాను. గారెలైతే వేగుతున్నాయి కదా.
ఈ విధంగా చిన్న మంటలోనే ఫ్రై చేసుకోవాలండి.
ఇలా మనం మల్టీ టాస్కింగ్గా చేసుకున్నామంటే ప్రసాదాలు అనేవి పండుగలకి ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట.
లేదంటే మంట ఎక్కువ పెట్టామంటే బాగా కాలిపోతాయన్నమాట, తొందరగా లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట.
ఇలా పెద్ద బాండ్లీ పెట్టుకున్నామనుకోండి మనకి తొందరగా వేగుతాయి బాగా.
అందుకని చిన్న మంట మీదే పెట్టేసి మనం పల్లీలు, పచ్చిశనగపప్పు ఇవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మనం మినప్పప్పు అవైతే యాడ్ చేసుకోవాలండి.
అంటే మనకి చిన్న బాండ్లీలో ఏంటంటే స్పేస్ ఎక్కువ ఉండదు కదండి. ఈ దద్దోజనంకి పెరుగు కూడా కలిపేసుకుంటున్నాను అనమాట.
చింతపండు పులిహోర, చింతపండు అయితే నేను ఉడకబెట్టేసేసి పక్కన పెట్టుకున్నాను అనమాట.
మనకి దద్దోజనం అది ఈవినింగ్కి పులుపు వస్తుందండి. అందుకని ఎప్పటికప్పుడు ఇలా ప్రసాదంకి తీసాక ఇంకా మాకు సరిపోతుందండి.
ఆ చింతపండు మనం ఉడకబెట్టుకున్నాం అనుకోండి ముందు రోజే, మనకి పని అనేది ఈజీగా ఉంటుంది పులిహోర కలపటం అనమాట.
ఇన్ని ఐటమ్స్లో కొంచెం దద్దోజనం ఒక గట్టి పెట్టుకుంటే సరిపోతుందనమాట.
అదే ఉదయాన్నే అనుకోండి చింతపండు జ్యూస్ తీయటం, నానబెట్టడం ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట.
గారెలైతే ఇలా వేసుకుని పొంగలి కూడా రెడీ అయిపోయింది. ఇందాక ఫస్ట్ పులిహోర తాలింపు పెట్టినప్పుడు పొంగలి పెట్టేసుకున్నాను అనమాట.
ఈలోపు ఆవాలు ఇవన్నీ తాలింపు వేస్తున్నాను.
పంచటానికైతే నేను పూర్ణాలు పులిహోరే చేస్తున్నానండి, అందుకనే అవి ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నా.
మనం క్లియర్గా రెసిపీస్ అయితే నేను వేటికి అది విడిగానే ఉన్నాయండి. మన ఛానల్లో అప్పటికప్పుడు అప్పుడప్పుడు పోస్ట్ చేసినవి ఉన్నాయన్నమాట.
ఇప్పుడు పూర్ణాల కోసం ఫస్ట్ బెల్లం అయితే ఇలా వెడల్పాటి పాత్రలో వేసుకొని పచ్చిశనగపప్పు ఉడకపెట్టి పెట్టుకున్నానండి.
మామూలుగా అన్ని రెసిపీస్ కాబట్టి బ్రీఫ్గా అలా చూపిస్తున్నాను అనమాట.
పక్కన వాటర్ లేకుండా ఇలా ఉడకపెట్టేసి వాడ్చుకున్న తర్వాత పప్పు గుత్తితో కానీ మిక్సీలో కానీ మెత్తగా అయితే మనం మెదుపుకోవాలి.
అంటే క్లియర్గా మనం పాత్రలు లోపల ఇలా చూపించట్లేదు. ఈ విధంగా ఎండుమిర్చి అయితే కంపల్సరిగా వేసుకోండి పులిహోరలో. పచ్చిమిర్చి ఎండుమిర్చి అయితే కంపల్సరీ వేసుకుంటాను.
ఇలా బెల్లం అయితే ఈ విధంగా కొంచెం మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత పచ్చిశనగపప్పునైతే అయితే మెత్తగా స్మాష్ చేసిన దాన్ని అందులో వేసి మనం పప్పు గుత్తితోటి అయితే మెత్తగా మర్దన చేసుకోవాలి.
తాలింపు వేగాకైతే ఇలాగ చింతపండు పులుసు పోసేసి కొంచెం సేపు ఉడకబెట్టుకున్న తర్వాత ఉడికించిన అన్నంలో పచ్చి కరివేపాకు వేసుకోవాలండి. వేడి వేడి అన్నంలో కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి పట్టి చాలా బాగుంటుందన్నమాట.
అప్పుడు అది మంచిగా గట్టిగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో ఎండు కొబ్బరి పొడి, యాలుక్కాయలు ఇవన్నీ వేసుకోవాలండి.
ఈ విధంగా రైస్ మొత్తం అయితే ఇందులో వేసేసి కలుపుకుంటున్నాను.
చలివిడి కూడా రెడీ చేసుకున్నాను.
ప్రసాదాలకి ఎప్పుడైనా సరే పులిహోర ఫస్ట్ కలుపుకున్నామంటే మనం ఆ పులుపు అంతా రైస్కి అయితే పడుతుందండి.
తర్వాత ఆయిల్ పెట్టేసేసుకొని పూర్ణాల కోసం అయితే ఇలా ఉండలు మనం మీడియం సైజు ఉండలైతే చేసుకుంటున్నాను.
అందుకని ఎప్పుడైనా సరే పులిహోర అనేది ఫస్ట్గా కలిపేసుకొని తర్వాత మిగతా వంటకాలు అనేవి మనం స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది.
ఇలాగా మొత్తం మనం వడలు కాగేలోపు ఈ పూర్ణాలకైతే ఇవి చేసుకుంటే మనం ఉండలైతే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. వడలు దేవేసుకోగానే పూర్ణాలైతే స్టార్ట్ చేసేసుకున్నానండి. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం వేసేసుకొని నేను ముందు రోజు నైట్ అయితే మనకు గ్రైండర్లో వేసేసుకొని వెంటనే ఒక పావు గంట బయట పెట్టేసుకొని వేడి తగ్గిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టానండి. పూర్ణాల పిండి ఎప్పుడు పులవకూడదు అనమాట. పులిసిందంటే మనం వేసిన తర్వాత ఇంకా ఈవినింగ్కి నెక్స్ట్ డేకి అసలు తినలేమన్నమాట. అందుకని పూర్ణాల పిండి ఎప్పుడు చప్పగానే ఉండాలి. సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోండి, సోడా ఇదేమి యాడ్ చేయొద్దు. మనం బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో ఆ క్వాంటిటీలో కలుపుకొని ఆ ఉండలు ముంచి ఇలా వేసేసుకోవటమేనండి. ఇలా అన్ని ప్రసాదాలు వన్ బై వన్ అయితే ఈ విధంగా ప్లాన్ చేసుకున్నామంటే మనం ముందు రోజే నైటే ఈ ప్లానింగ్ అనేది ఉండాలండి. మనం ఏవి నానపెట్టుకోవాలి, ఏవి మనం ఉడకపెట్టుకొని పెట్టుకోవాలి, మనం తాలింపులు అవి ఆ రోజే ప్రసాదాలు ఫ్రెష్గా ఆ రోజే చేసుకోవాలి. ఉదయాన్నే ఏది ముందు మొదలు పెట్టుకోవాలి, ఏది లాస్ట్ మొదలు పెట్టుకోవాలి, పూజ మనం ఎన్నింటికి ముత్తైదువుల్ని పిలిచాము, ఆ టైం కల్లా ఇవి చేయగలమా లేదా అనేది మొత్తం అయితే ప్రిపేర్గా ఉండాలండి. ఎవరి మీద అయితే పూజలప్పుడు కానీ ఎప్పుడూ కూడా డిపెండ్ అవ్వద్దు. ఎందుకంటే చాలాసార్లు చాలామంది హ్యాండ్ ఇస్తారనమాట. ఆ టైంకి వాళ్ళకి పూజలు ఉంటాయి, బట్ పూజలు లేకపోయినా ఒక్కొక్కసారి వాళ్ళకి రాలేని పరిస్థితి కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా తీసుకొచ్చుకున్న ప్రసాదాలన్నీ నేను 9 రకాల ప్రసాదాలు చేశానండి. వడలు, పూర్ణాలు, శనగలు, దద్దోజనం, పులిహోర, చక్కెర పొంగలి, వడపప్పు, పానకం, చలివిడి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day.